హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్ అండి. ముఖ్యంగా రైతు బంధుకు సంబంధించి మిగిలినటువంటి రైతు బంధును వేయనున్నారు. యాసంగి సీజన్లో మిగిలిపోయినటువంటి రైతు భరోసాకు సంబంధించి, రైతు బంధుకు సంబంధించి బకాయిలను సోమవారం నుంచి పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసింది. ఖజానాలోని నిధులను సర్దుబాటు చేసి తక్షణమే రైతు బంధు బకాయిలను చెల్లించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడంతో అధికారులు ప్రక్రియ ప్రకారం దీనికి శ్రీకారం చుట్టారు. ఇప్పటికే 111 లక్షల ఎకరాలకు సంబంధించి రైతు భరోసా పంపిణీ అయితే పూర్తయింది. సోమవారం నుండి 3 ఎకరాలతో పాటు మిగిలినటువంటి 39 లక్షల ఎకరాలకు సంబంధించి రైతు భరోసా పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. ఇందుకు 2000 కోట్ల సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. అయితే రాష్ట్ర ఖజానాలో అందుబాటులో ఉన్నటువంటి నిధులతో పాటు నగదు బదిలీ ప్రారంభించాలని నిర్ణయించింది. ఆర్బీఐ నుండి అప్పు తీసుకుండగా అవి ఈ నెల 7వ తేదీన ప్రభుత్వ ఖాతాలోకి అయితే జమ కానున్నాయి. ఆ లోపే రైతు భరోసా చెల్లింపులు ప్రారంభించాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే వెళ్ళాయి. అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే పేమెంట్ బిల్లులు అయితే సమర్పించారు. గతంలో మాదిరిగానే తక్కువ విస్తీర్ణం ఉన్నటువంటి రైతులు వివరాలు ముందుగా అండ్ ఎక్కువ విస్తీర్ణం ఉన్నటువంటి వివరాలు తర్వాత వచ్చేలా సాఫ్ట్వేర్ సిస్టమ్ అయితే రూపొందించారు. అదేవిధంగా ఇప్పుడు అదే తరహాలో చెల్లింపులు అయితే చేయనున్నారు. రైతు భరోసాను 5 ఎకరాల వరకే పరిమితం చేస్తారని ప్రచారం అయితే జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అలాంటి నిర్ణయం ఏమీ తీసుకోలేదు. గతంలో మాదిరిగానే రాష్ట్రంలోని పట్టాదారులందరికీ ధరణి పోర్టల్లో తహసీల్దారు డిజిటల్ సిగ్నేచర్ అయినటువంటి రైతులందరికీ ప్రభుత్వం నగదు బదిలీ అయితే చేసింది. ఈ సీజన్లో అదే తరహాలో ఎలాంటి కటాఫ్ లేకుండా, పరిమితి విధించకుండా రైతు బంధు చెల్లించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. దీంతో 5 ఎకరాలకు మించి ఉన్న భూమి రైతులకు కూడా ఈ సీజన్లో ఆర్థిక సాయం అయితే అందనుంది. ఈ విధంగా మనకు సంబంధించి ఈ రైతు బంధుకు సంబంధించిన అప్డేట్ అయితే ఉందండి. ఇప్పుడు 10, 15 ఎకరాలకు సంబంధించి వస్తున్నాయి అని చెప్పేసి ఈ న్యూస్ ద్వారా అయితే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, రైతుల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.